నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మద్యం కుంభకోణం కేసులో chevireddy bhaskar reddy నాకు ఎలాంటి సంబంధం లేదు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే జైలు దగ్గరే పోలీసు అధికారుల మీద వీరంగం సృష్టిస్తున్నారు. అసలు మీ అంతు చూస్తాను, తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక మీ పని చెప్తాము అన్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు మాకు ఎలాంటి సంబంధం లేదు మద్యం కుంభకోణం కేసులో అని. తర్వాత ఇక ముఖ్యంగా తాజా వార్త ఏంటి అంటే chevireddy bhaskar reddy అనుచరులు ఇద్దరు నవీన్, బాలాజీ, వాళ్ళిద్దరూ సిట్ అధికారులు మొత్తం chevireddy bhaskar reddy చేశారు. ఇటు ముడుపులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ చుట్టే ఉన్నాయి. సో ఇటు చూసుకుంటే chevireddy bhaskar reddy కొడుకు మోహిత్ రెడ్డి తొడ వాహనంలో ఆయన తరలించడం, అసలు ఒక్కోటి ఒక్కోటి వెలుగులోకి అయితే బయటకు వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఒక్కోటి ఒక్కోటి తవ్వుతుంటే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే chevireddy bhaskar reddy నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన వ్యాఖ్యలు చేస్తున్నా. అయితే chevireddy bhaskar reddy అనుచరులు నవీన్, బాలాజీ వాళ్ళిద్దరైతే మొత్తం chevireddy bhaskar reddy చేశారని వ్యాఖ్యలు చేస్తున్నారు. సో దీన్ని ఎలా చూడాలి అసలు?
సరే, వాళ్ళు ఇంకేం చేస్తారు చెప్పండి. ఇప్పుడు బాలాజీ, నవీన్ అనేవాళ్ళు పాపం ప్రభుత్వం ఉండాది, ఈయనకు అత్యంత సన్నిహితులు. ఈ వ్యవహారం అంతా పక్కన పెడితే వీళ్ళు పోయి మధ్యప్రదేశ్లో ఉన్నారు. మధ్యప్రదేశ్లో పోలీసు వారు ఎట్ట పట్టుకున్నారు వాళ్ళని, ఏ విధంగా కనెక్షన్స్ లాంగ్ నుంచి చూస్తూనే ఉంటారు. ఆ ఫోన్ సిగ్నల్స్ అంట, అదంట ఇదంట, ప్రతి ఒక్క దాన్ని బ్రేక్ చేసి మధ్యప్రదేశ్లో 3 రోజులకు ఒకసారి హోటల్లో పాటు మార్చుకుంటా, వేరే సిమ్ములు మార్చుకుంటా, ఇంకెప్పటికీ దొరకంలే అని చెప్పి ఆడ ఆ టెంపుల్కి పోవడము, ఈ టెంపుల్కి పోవడము, ఇవన్నీ లెక్కాచారం వేసుకొని అన్ని టెంపుల్స్కి తిరగడము, పార్కులకు తిరగడము, వండర్ వరల్డ్కి తిరగడము, ఇట్లాంటివన్నీ చేస్తూ వచ్చారు. పోలీసు వాళ్ళు చిక్కకుండా ఎంజాయ్ చేస్తూ వచ్చారు. వాళ్ళ కర్మ ఏంటంటే వాళ్ళ చేతుల్లో డబ్బులు అయిపోయినాయి, పైసా నిల్. ఆ సమయానికి chevireddy bhaskar reddy కూడా జైల్లో పోయినాడు. ఇంకేం చేస్తారు, వాళ్ళ నాయన్ని డబ్బులు అడిగినాడు. ఎవరు? నవీన్. వాళ్ళ నాయనకి ఫోన్ చేసి డబ్బులు అడిగినారు. నవీను బాలాజీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు అయిపోయినాయి, ఇంటికాడ నుంచి పంపిస్తే ఏదో బతాము అని చెప్పి. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ కాల్ కూడా ట్రాక్ చేస్తున్నారు, ట్రేస్ చేస్తున్నారు, మనకు తెలియదు. కానీ ఈ మొత్తం వ్యవహారం పోలీసు వారు పసిగట్టి పోయి మధ్యప్రదేశ్కి పోయి ఆ నుంచి వాళ్ళని పట్టుకొని వచ్చి ఇక్కడ అప్పచెప్పినారు. ఇప్పుడు ఏంటంటే గత నెలలో 21వ తారీఖు, 27వ తారీఖు సిట్టు విచారణకు హాజరు కావాలని చెప్పి పోలీసు వారు ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ విచారణ హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. తప్పు ఎవరిది? తప్పు చేయకుంటే వాళ్ళు భయపడరు, పారిపోరు. కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి కస్టడీకి తీసుకొచ్చారు. వాళ్ళని విచారణ చేస్తూ వచ్చారు. ఆ విచారణ దశలో ఇప్పుడు ఏసీబీ కోర్టులో హాజరుపరిచినప్పుడు న్యాయమూర్తియే షాక్ అయ్యే విధంగా ఒక 10 సినిమాల్లో క్రోడీకరించి ఎట్లయితే ఒక మాస్టర్ బ్రెయిన్తో వ్యవహారం నడిపిస్తారో ఆ రేంజ్లో వీళ్ళు చెప్పేటువంటి మాటలు విని న్యాయమూర్తి షాక్ అయిపోయినాడంట. అసలు ఆ విషయం ఏంటంటే ఈయన క్లియర్ కట్గా ఫస్ట్ నుంచి చెప్పినారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత దగ్గరి సన్నిహితులు వీళ్ళిద్దరు.
నవీన్ అయితే పిఏ, బాలాజీ అయితే అంతకుముందు తుడాలో పనిచేసినారు, ఏపీఎస్డిసిఎల్లో పనిచేసినాడు. ఇతను ఇక్కడేమో గవర్నమెంట్ జీతం తీసుకుంటానే ఉన్నాడు. ఒక పక్క గవర్నమెంట్ జీతం తీసుకుంటా కూడా ఎప్పుడు గవర్నమెంట్ డ్యూటీ చేయకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెంటే తిరుగుతూ ఉంటాడు ఈ బాలాజీ. ఈ నవీన్ అయితే ఆయనకి పిఏ, ఆయనతో పాటు ఒరే అక్కడ పోయిరారా, అదో పెళ్ళికి నేను బాగాలేదు, నువ్వు పోయిరా, లేదంటే ఆ చావుకు పోయిరా అని చెప్పి, అంటే అంత దగ్గర మనుషులు వీళ్ళిద్దరూ. అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాడు, అప్పుడు సీఎం అయినాడు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బాగా పట్టున్నది, ఎక్కడ ఏం చేయాలా ఏంది చేయాలని చెప్పి పైనుంచి నేను చూసుకుంటాను, కిందంత వ్యవహారం అంతా నువ్వు నడిపించని మ్యాక్సిమం chevireddy bhaskar reddy చేతల్లో అప్పచెప్పినాడు. chevireddy bhaskar reddy అయితే భరోసా ఇచ్చేసాడు, మొత్తం వ్యవహారం నేను నడిపిస్తాను అని చెప్పి. ప్యారలల్గా రెండు వ్యవస్థలు క్రియేట్ అయినాయి ఇక్కడ. ఒకటి గ్రౌండ్ లెవెల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యవస్థ, మరోపక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యవస్థ. కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన వ్యవస్థ హైదరాబాద్లో ఉండేది. ఆయనకి ఇక్కడ ఇద్దరు ముగ్గురు అత్యంత దగ్గర సన్నిహితులు, ఒకరు చాణక్య, ఇంకొకరు దిలీపు, ఇట్ట వీళ్ళు కొంచెం వీళ్ళిద్దరికి మ్యూచువల్ ఫ్రెండ్ లాగా కట్టా ప్రణయ్ ప్రకాష్ అని చెప్పి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి సంబంధించిన వ్యక్తి. ఆయన్ని బయట పెట్టి, ఏది ప్రభుత్వం మిస్ అయిపోయినాక బయట పెట్టి ఆయన కూడా ఇక్కడికి వచ్చాడు. ఆయన వాంగ్మూలం ఇవ్వడం వల్ల వీళ్ళందరూ ఇరకపోతారు. ఓ కొద్ది రోజులు సౌత్ ఆఫ్రికాలోను కొద్ది రోజులు దుబాయ్లోను తిరుగుతూ వచ్చాడు కట్టా ప్రణయ్ ప్రకాష్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బ్యాచ్, మరో పక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బ్యాచ్. ఇక్కడ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బ్యాచ్ పనింది, పై నుంచి ఎవరైతే డిస్టరీస్కి ప్రభుత్వం మద్యం దుకాణాల్లో వీళ్ళు మాత్రమే అమ్ముకోవాలా అని చెప్పి కొన్ని డిస్టిలరీస్కి మాత్రం పర్మిషన్ ఇచ్చారు. అందుకు వాళ్ళు అక్కడ అమ్ముకుంటా ఉన్నారు. వీళ్ళకి పర్మిషన్ ఇచ్చినందుకు సపరేట్గా కమిషన్ రూపంలో ఈ ప్రభుత్వంలో ఎవరైతే పెద్ద తలలు ఉన్నారో అన్అఫీషియల్గా వీళ్ళకి డబ్బులు చేరవేస్తారు. ఆ డిస్టిలరీస్ వారు వీళ్ళకి డబ్బులు ఇస్తా వచ్చారు. ఎవరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన బ్యాచ్కి ఆడంతా డబ్బు పోగు చేసేవాళ్ళు. అక్కడ పోగు చేసే దాంట్లో అక్కడి నుంచి ఆంధ్రాకు తరలించాలి డబ్బులు. అక్కడ మెయిన్ వ్యవహారం ఎవరిది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇదంతా డబ్బులు తీసుకునే వరకు అయిపోయింది ఆయన కథ. ఆ నుంచి ఎక్కడికి పోతుందంటే ఆ డబ్బులు వెంకటేష్ నాయుడు అని చెప్పి ఈయనకు అత్యంత సన్నిహితుడికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడికి. ఆ వెంకటేష్ నాయుడు కూడా హైదరాబాద్లోనే ఉండేది. డబ్బులంతా ఏర్పాటు చేసుకుని ఈయన దగ్గర పెట్టుకునేవాడు వెంకటేష్ నాయుడు. ఇది కాస్త ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటి దగ్గరికి తాడేపల్లి ప్యాలెస్కి అత్యంత దగ్గరలో ఒక ఫ్లాట్ తీపిచ్చి మొత్తం డబ్బులు అక్కడికి చేరవేసేవాళ్ళు. ఇది నేను అన్ని అబద్ధాలు చెప్తున్నాను అనుకుందామండి, సిట్ అధికారులు అబద్ధాలు చెప్తారా? అబద్ధాలు చెప్పినప్పుడు కూడా మీరు కావాలంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ న్యాయమూర్తుల ముందు హాజరుపరుస్తారు, అవసరమైతే పబ్లిక్ డొమైన్లో కూడా తీసుకొస్తారు వెనకటి కాలంలో. ఇప్పుడు ఎక్కడ ఏ విధంగా తరలించారని నేను చెప్తాను. వెంకటేష్ నాయుడు దగ్గర డబ్బులు డంప్ అయి ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. ఆ నుంచి ఒక లారీ నెంబరు, ఆ నెంబర్లని మనం గుర్తుపెట్టుకోలేము కాబట్టి నేను గుర్తుపెట్టుకోవాలా చెప్పలేకున్నాను. లారీ అదేవిధంగా తొడా చైర్మన్గా పనిచేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి తొడా చైర్మన్ అంటే అది గవర్నమెంట్ సొత్తుతో ఇచ్చినారు ఆ కారు. ఆ కారులో డబ్బును తరలించేవాళ్ళు. మరో రకాన ఒక లారీలో తరలించేవారు డబ్బు అక్కడి నుంచి హైదరాబాద్లో వెంకటేష్ నాయుడు నుంచి తాడేపల్లిలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఒక ఫ్లాట్ తీసుకున్నారో అక్కడికి తరలిస్తూ వచ్చారు. ఎలక్షన్స్కి 6 నెలల ముందు నుంచి ఈ తతంగం జరుగుతుంది.
దాంట్లో డిస్టిలరీస్ నుంచి డబ్బులు డంప్ చేసి పెట్టినారు హైదరాబాద్లో. దీన్ని ఎలక్షన్కి ఎట్ట వాడినారనేది నేను చెప్తున్నా. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ దగ్గరలో డబ్బులు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అక్కడ ఎవరు చూసుకుంటూ ఉన్నారు ఆ ఫ్లాట్ కట్టా ప్రణయ్ ప్రకాష్ వ్యవహారంలో నడిచేది. ఎన్ని బ్యాచ్లు తయారయ్యాయి చూడండి ఇక్కడ. ఇదే క్రమంలో ఆయన ఇక్కడ ఒంగోలు నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు chevireddy bhaskar reddy. ఆ డబ్బులు అక్కడికి తరలించారు. మళ్ళీ అట్లా కాకుండా చిత్తూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లా, ఈ రెండు జిల్లాలకు డబ్బు తరలించేవాళ్ళు. అంటే రాయలసీమలో ఎవరైతే వీక్ కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేదానికి 250 కోట్ల మేర డబ్బులు అనేక చోట్లకి, ఒకటి జగన్మోహన్ రెడ్డి ఉండే స్థావరానికి, మరోపక్క ఒంగోలుకి, మరోపక్క తిరుపతికి, అనేక చోట్లకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసారు. ఈ గ్యాప్లో ఏమైందంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో 8 కోట్ల 20 లక్షలు పట్టుబడింది ఒక కారులో. అది ఎవరిదిరా నాయన డబ్బులు అంటే అది మాది కాదు అని చెప్పినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ డబ్బులు ఏది ఒక లారీలో ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చారు. వెనకల కారులో వీళ్ళ బ్యాచ్ ఉన్నది. నవీను, ఈ బాలాజీ ఎవరైతే సిట్టు ముందు వాంగ్మూలం ఇచ్చి ఏసీబీ కోర్టులో హాజరు అయ్యి వాళ్ళని వాంగ్మూలం ఇచ్చారో, జడ్జికు ఓపెన్గా చెప్తున్నారో వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. వెనకల కారు ఉన్నది, ఆ కారులో వీళ్ళు దాన్ని ఆ లారీని మౌంటరీ చేస్తూ వెళ్తున్నారు. ఇప్పుడు సిట్ అధికారులు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తుంది, ఓపెన్గా అనేది ఒక పక్కన ఏదో బయటకు వచ్చి మిమ్మల్ని ఆ దేవుడు చూస్తాడు, నేచర్ is supreme, ఆ నేచర్ మీ కథ ఏందో చెప్తుందని ఒక పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటున్నాడు కదా. ఎస్, నేచర్ is supreme, ఆ నేచరే ఇదంతా నడిపిస్తుంది, చూపిస్తుంది. సిట్ అధికారులు అంతా పసిగట్టారు. chevireddy bhaskar reddy సిగ్నల్స్ ఎక్కడున్నాయి, మోహిత్ రెడ్డి సిగ్నల్స్ ఎక్కడున్నాయి. సరే వీళ్ళు వాళ్ళ గెస్ట్ హౌస్లోనూ వాళ్ళ ఇంట్లోనూ ఉండొచ్చు కాక, కానీ ఎవరైతే ఈ డబ్బును ట్రాన్స్ఫర్ చేసేదానికి ఈ వ్యవహారం అంతా నడిపినారో వెంకటేష్ నాయుడు ఇంటికాడ బాలాజీ, అదేవిధంగా నవీను, వీళ్ళిద్దరూ ఏ సందర్భంలో ఉన్నారు అంటే ఏ డేట్న ఉన్నారని ప్రతిదీ ఒక డేట్లోని లిస్టు ప్రకారం ఇచ్చినారు ఓపెన్గా. అదే కాకుండా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర చాణక్య, ఇంకా మరొక వ్యక్తి దిలీపు, వీళ్ళు ఎక్కడున్నారు. ఒకవేళ డబ్బు అందరూ ఒకే చోట ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంటే వీళ్ళందరూ ఒకే కనెక్షన్లో, అందరి సిగ్నల్స్ ఒకే చోట. వీళ్ళు ఇన్ని రోజులు చెప్తున్నారు కదా మాకు వాళ్ళకి సంబంధం లేదు, మేము ఎప్పుడు వాళ్ళని చూడలేదని చెప్పి, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయినారని చెప్పి సిట్ అయితే పసిగట్టింది. ఈయన ఎంత గావు కేకలు వేసినా కూడా Chevireddy Bhaskar Reddy simple and cool and master మైండ్తో దాన్ని క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, చూపిస్తున్నారు పబ్లిక్ కూడా. కోర్టులో అది ప్రూవ్ అవుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి దీంట్లో ఏదైతే చాప కింద నీళ్ళలాగా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు ఆయనకి ఏమీ తెలియదని ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడో, ఆయన భవిష్యత్తు కోసమే కదండి ఇదంతా చేసింది. చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు మోహిత్ రెడ్డి, అదేవిధంగా ఒంగోలు ఎంపీగా పోటీ చేసినాడు ఈ యొక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్ళ కోసమే కదా డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేసుకునింది. ఎవరైతే డబ్బులు వాడుకున్నారో అంతెందుకు ఒక 10 లక్షల రూపాయలు ఇక్కడి నుంచి వేరే చోటకు ట్రాన్స్ఫర్ చేశారన్నా కూడా ఎవరైనా సరే సైబర్ సెక్యూరిటీ వాళ్ళు అడిగినా దాన్ని మనం చెప్పాల్సి వస్తుంది. చెప్పలేనప్పుడు ఖచ్చితంగా జైలుకి పోవాలా, అది అంతే వ్యవహారం. అట్లాంటిది కోట్ల ముడుపులు మీరు ధైర్యంగా ట్రాన్స్ఫర్ చేసి నేచర్ సుప్రీము ఆ దేవుడు చూసుకుంటాడంటే మీరు vidadala rajini మాత్రం వాళ్ళ మాదిరి వీళ్ళ మాదిరి పగబట్టి మాట్లాడుతున్నారు మీరు. అంత విచిత్రం, అంత సునాయాసంగా జరుగుతుంది ఇది.
మరి సిట్ దర్యాప్తులో ముడుపులన్నీ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ వెళ్ళాయని చెప్పి మనకు వచ్చిన సమాచారం. అయితే తర్వాత ఇంక జగన్మోహన్ రెడ్డి దీంట్లో సంబంధించి అరెస్ట్ అవుతాడా లేదంటే ఏం చెప్తారు?
మీకు లాస్ట్ ఒక నెలకు ముందు వరకు Chevireddy Bhaskar Reddy ఈ మద్యం కుంభకోణం కేసులో ఉన్నాడు అని ఎవరన్నా అనుకున్నారా? ఎక్కడా లేదు. ఎక్కడ పసిగట్ల అంతా మాస్టర్ మైండెడ్తో స్లో రన్లో తీసుకెళ్తా ఉన్నారు. ఏది అంత ప్లాన్ చేశారు. వీళ్ళిద్దరూ అనున్యాయులు ఎవరైతే దగ్గరున్నారో వాళ్ళు లేకుంటే ఈయన అన్నం కూడా తినలేడు. వాళ్ళు ఎట్ట నవ్వినట్టు పోయినట్టు తీసుకురండి, ఆ బాలాజీని ఇటు రే బాలాజీ అండవరా అని చెప్పేసి ఫోన్ చేసి కలిసి తినేవాళ్ళు. ఎక్కడికన్నా బార్కి ఇంకొక చోటికి పోయినా కూడా, డాబాలు పోయినా కూడా కలిసి పోయేవాళ్ళు. ఈ రకాన్ని ఉంటుంది వాళ్ళ వ్యవహారం. అంత స్నేహితులు, అంత అత్యంత సన్నిహితులు వాళ్ళు. అట్టాటి వాళ్ళని ఒరే మీరు ఇటు ఉండొద్దురా, మీరు తప్పించుకోమంటారా అని వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి మధ్యప్రదేశ్ వరకు పారిపోయేట్టుగా చేశాడంటే దాంట్లో ఎంత డెప్త్ ఉంటుంది. ఇప్పుడు ఇన్ని రోజులు ఈ కూటమి ప్రభుత్వము వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు, జగన్ అరెస్ట్ చేయలేదు? మీకు అంత సులభం కాదు కదండి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు ఎందుకు వస్తుంది, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరు బయటకు ఎందుకు వస్తుంది? తప్పు చేసినారు, కనెక్షన్ ఏ రేంజ్లో వచ్చింది చూడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే పేరు స్టార్టింగ్లో రావడమే అది కొసమెరుపు, అది వచ్చింది. తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి అత్యంత సన్నిహితులది వచ్చింది. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన గన్మెన్ గిరిధరు, ఆ గిరిధర్ని కూడా వాడుకున్నారు, వెంకటేష్ నాయుడిని వాడుకున్నారు. వీళ్ళందరూ బయటికి రారు కదా, వీళ్ళందరూ స్మాల్ ఫిషెస్ అయితే కావచ్చు, వీరుడా వ్యవహారంలో ఉన్నారు కదా, వాళ్ళు శిక్షార్హులా కదా? వాళ్ళు అరెస్ట్ కాకుండా ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వీళ్ళందరూ సునాయాసంగా మరో తప్పులు చేస్తారు, సమాజాన్ని కలుషితపూరితం చేస్తారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేది పెద్ద బిగ్ ఫిష్, ఆయన తప్పించుకుని ఉంటాడు కదా సులభంగా. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అది కావాలని నన్ను ఇరికిచ్చారు మద్యం కుంభకోణంలో, నాకేం సంబంధం అంటాడు. కాబట్టి కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ నీట్గా ఎక్కడ డేట్లతో సహా ఏ టోల్ గేట్ కాడ ఈ బండ్లు ట్రాన్స్ఫర్ అయినాయి, ఎక్కడ సిగ్నల్స్ తాడేపల్లి దగ్గర ఏ కేంద్రంగా సిగ్నల్స్ ఒకే చోట మీట్ అయినారు, ఇవన్నీ ప్రతి ఒక్కటి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఓపిక ఉండాలా, నెల రెండు నెలల క్లారిటీగా. ఇప్పుడు దాకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసినట్టు వ్యవహారమే మనకు ఒక సినిమాటిక్గా ఉన్నది. ఆయన అత్యంత దగ్గర గన్మెన్ వాడేశారు, ఇద్దరు పర్సనల్ అసిస్టెంట్లని, గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసేవాడికి అక్కడ జీతం తీసుకుంటా, ఎక్కడ మళ్ళీ ఎంతో సన్నిహితంగా ఉండేదానికి, ఇన్ని ఒక్కొక్కటి జీవితం ఒక్కొక్కటి సినిమా స్టోరీలుగా చూసుకుంటా వచ్చాం. కనిపిస్తుంది కదా. అట్టాడిది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదే ఇంత హైలైట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి సినిమా కదా ఇంకుండేది మజా. వీళ్ళ ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏ విధంగా డబ్బులు చేరేది అది ఎస్టాబ్లిష్ చేసినప్పుడు చూడాలనేది నేను కూడా కోరుకుంటున్నాను.
సో చూశారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్ దర్యాప్తులో కొత్త కొత్త వెలుగులోకి అయితే బయటకు వస్తున్నాయి. తర్వాత ఇక ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.